నగరంలో అసాంఘిక శక్తులు, గంజాయి స్మగ్లర్ల పట్ల ఐపీఎస్ అధికారిని దీక్ష గారు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. నగరంలో ఇకపై రౌడీల ఆటలు సాగవని, తక్షణమే పద్ధతి మార్చుకోకపోతే నగరం విడిచి పారిపోవాలని ఆమె నేరస్తులకు కఠిన హెచ్చరికలు జారీ చేశారు. ఈ రోజు బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన ఆమె స్టేషన్ పరిధిలోని సీసీ కెమెరాల పనితీరును మరియు రౌడీ షీటర్ల హిస్టరీ షీట్లను స్వయంగా పరిశీలించారు. ముఖ్యంగా హైవేకు సమీపంలో ఉన్న బాలాజీనగర్ పరిధి నుండి నగరంలోకి గంజాయి ప్రవేశించకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని ఆమె స్పష్టం చేశారు. గంజాయి మహమ్మారి బారిన పడిన యువత తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని ఆవేదన వ్యక్తం చేస్తున్న ఆమె డ్రగ్స్ సరఫరా చేసే నెట్వర్క్ వెన్ను విరుస్తామని హెచ్చరించారు. ఇందుకోసం రాత్రి సమయాల్లో బీట్ పోలీసుల సంఖ్యను పెంచడమే కాకుండా సమస్యాత్మక ప్రాంతాల్లో డ్రోన్ కెమెరాల ద్వారా నిరంతర నిఘా ఉంచుతామని వెల్లడించారు. నేరాల నియంత్రణలో భాగంగా జైలు నుండి విడుదలైన పాత నేరస్తుల కదలికలపై డేగ కన్ను ఉంచాలని అధికారులను ఆదేశించారు. చిన్న వయసులోనే తప్పుడు మార్గంలో వెళ్తున్న వారికి కౌన్సిలింగ్ ఇప్పిస్తూనే అలవాటు మార్చుకోకుండా సమాజానికి ముప్పుగా పరిణమించే వారిపై కఠినమైన పీడీ యాక్ట్ ప్రయోగిస్తామని స్పష్టం చేశారు. ప్రజలు కూడా పోలీసులకు సహకరిస్తూ అనుమానాస్పద వ్యక్తుల గురించి సమాచారం అందించాలని కోరారు. నగరం మొత్తం నిరంతరం నిఘా నీడలో ఉంటుందని, గంజాయి ఊసే లేకుండా నెల్లూరును ప్రశాంతంగా మారుస్తామని ఆమె ప్రజలకు భరోసా ఇచ్చారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఐపీఎస్ దీక్ష, ఏఎస్పీ నెల్లూరు సిటీ. సో ఈరోజు after crime review meeting and drug awareness program in Chinna Bazar నేను ఇక్కడ బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్కి తనిఖీ చేశాను. ఇక్కడ if you focus more on this area has పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. ఇక్కడ కొంచెం మార్కెట్ ప్లేసెస్ ఉన్నాయి. తర్వాత ఎన్టీఆర్ నగర్ అండ్ అదర్ సర్వపల్లి కెనాల్లో రౌడీ షీటర్స్ ఉంటారు. తర్వాత కొంచెం టెంపుల్స్ ఉన్నాయి. బట్ ఇంపార్టెంట్ పాయింట్ is ఇక్కడ ఇది NH 16కి బార్డర్ ఉంది. సో NH 16 దగ్గర ఉంది కాబట్టి మోర్ పాసిబిలిటీ ఆఫ్ గాంజాయి మూవ్మెంట్. సో ప్రతి రాత్రిలో నేను పికెట్ పెడతాను, చెకింగ్ చేస్తాను టు కంట్రోల్ డ్రగ్స్ మూవ్మెంట్. తర్వాత ఇక్కడ నేను పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్లో రిజిస్టర్స్ చదివాను. రిజిస్టర్స్ are found updated, ప్రాపర్గా అప్డేటెడ్ ఉంది. సో చాలా స్టాఫ్ Already in discipline and alert. తర్వాత నేను అదర్ వేరే వేరే రూమ్ చూశాను. ఆ రూమ్లో అన్ని సీసీటీవీ కెమెరాస్ ఉంది. సీసీటీవీ కెమెరాస్ చాలా ఫంక్షనల్ ఉంది. సో కాబట్టి ఇది పోలీస్ స్టేషన్ ట్రాన్స్పరెన్సీతో పాటు ఫంక్షనింగ్ ఉన్నాయి ఇక్కడ. తర్వాత if I tell you about rowdy sheeters, so top 10 rowdy షీటర్స్కి data చదివాను ఈరోజు సాయంత్రం. So out of 10 rowdy sheeters, five జైల్లో ఉన్నాడు, కడప జైల్లో ఉన్నాడు. టూ పని చేస్తారు అండ్ త్రీ రెగ్యులర్గా పోలీస్ స్టేషన్ అటెండ్ అవుతారు. సో సంబాశివరావు సిఐ బాలాజీ నగర్ చాలా కంట్రోల్ పెట్టారా కాబట్టి ఇక్కడ పీస్ఫుల్, because కానీ చాలా రెసిడెన్షియల్ ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ. So peaceful and proper law and order is there. తర్వాత సీసీటీవీలో ఫోకస్ పెడతాను, because residential ప్లేసెస్లో కొంచెం హెచ్బి, కొంచెం థెఫ్ట్, స్నాచింగ్కి పాసిబిలిటీ, హై పాసిబిలిటీ ఉంది. So we will focus more on installing CCTV, more CCTV. తర్వాత will be seeing functional ఉందా లేదా, సో పని చేయలేదా, will renovate that CCTV. So main points, if I list two three points, first is controlling drug abuse. So నాకాబందీ, రాత్రిలో నాకాబందీ పెడతాను, కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్లో ఫోకస్ పెడతాను. తర్వాత రౌడీ షీటర్స్ కంపల్సరీగా they will attend police stations. So like అన్ని పోలీస్ స్టేషన్స్లో సండేలో, Sunday almost 11 AM we have rowdy sheeters counselling. But apart from that also, on regular basis in సాయంత్రం we are doing focusing on rowdy sheeters movements and more rowdy sheets, like those like పెద్ద పెద్ద ఇన్వాల్వ్మెంట్ ఉంది అతనికి మోర్ రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాను. తర్వాత this control on this residential ప్లేసెస్లో theft, snatching, property offences, bike offences. So ఈ చాలా ప్రయారిటీలో ఫోకస్ పెడతాను.
మేడం, ట్రాఫిక్ మీద ఏమన్నా ఒక ఈ నెల్లూరు టౌన్
Traffic, yeah, traffic is one of the main issues. So నిన్న నవాపేట లిమిట్స్లో అక్కడ market, flower shop, bus stand, Atmakur bus stand, railway స్టేషన్లో టీంతో పాటు, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్తో పాటు పర్సనలీ అనలైజ్ చేసి నేను 3-4 సొల్యూషన్స్ చెప్పాను. ఆ 3-4 సొల్యూషన్ ఈ వీక్లో పెట్టి తర్వాత we will modify and apply to other places also. So ట్రాఫిక్కి నా ప్రాధాన్యత and like in almost one month, like we will be doing good in traffic under able leadership of our SP madam.
ప్రతి సండే మేడం 11 గంటలకి.